ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి chandrababu Naidu గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మూడు పార్టీల నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పెన్షన్ విధానాన్ని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చింది. మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గతంలో ఉన్న పెన్షన్ని 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు పెంచుతామని చెప్పి ప్రకటించడం, అది కూడా ఏప్రిల్ నుంచే అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించడం కూడా అందరికీ తెలుసు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత chandrababu Naidu గారు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు పెన్షన్ 200 రూపాయలు, 200 రూపాయల నుంచి ఏకంగా 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేశారు. అదేవిధంగా 2019 ఎన్నికలకు ముందు 2,000 రూపాయలు మరలా పెంచారు. అంటే 5 సంవత్సరాల్లో 200 రూపాయల పెన్షన్ని 2,000 రూపాయలకు పెంచిన ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా chandrababu Naidu గారు 14-19 మధ్య. 19 ఎన్నికల్లో 3,000 రూపాయలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏకంగా 3,000 రూపాయలు పెంచకుండా సంవత్సరానికి 250 రూపాయలు పెంచి ఇచ్చిన మాట తప్పాడు. మన మేనిఫెస్టోలో చూస్తే 2028కి 3,500 చేస్తారంట. కానీ మేమిచ్చిన హామీ గెలవగానే 4,000 ఇస్తా ఉన్నాం. అది కూడా వాళ్ళ ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉన్న ఏప్రిల్ నుంచే, ఏప్రిల్ మే జూన్ నుంచే 1000 1000 పెంచి ఈరోజు 7,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళలకు కానీ ఈరోజు మనం చూస్తే ఈ పల్నాడు జిల్లాలో 200 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్కి ఇస్తా ఉన్నారు. మన గురజాల నియోజకవర్గంలో 44,000కు పైగా పెన్షన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నారు. మాట మీద నిలబడే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఎన్నికలప్పుడు చాలా మాటలు చెప్పారు. మీ ఇళ్ళకి వచ్చి పెన్షన్ ఎవరు, మీ పెన్షన్లు పోతాయి, అందుకని మాకే ఓటేయమన్నారు. అలువుగానే హామీలు ఇచ్చి తప్పితే మాకు 151 సీట్లు వచ్చిన అహంకారంతో పోతే ప్రజల మీద దాడులు చేసి, ప్రజల మీద జైలు వేసి ఆస్తులు ధ్వంసం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ప్రజలు మన ఎన్నికలు చూపించారు. మేము కూడా 164 సీట్లు వచ్చినాయని చెప్పి మేము పొంగిపోట్ల, మా భుజస్కంధాలపై ప్రజలు ఒక భారాన్ని ఉంచారు. దాన్ని తప్పకుండా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే దాంట్లో మేము అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. మూడు పార్టీలు సమైక్యంగా పనిచేస్తాం.
ఈరోజు గురజాల నియోజకవర్గాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. పోయినసారి 5 సంవత్సరాల అరాచకాన్ని అడ్డుకట్ట వేసి దాని అభివృద్ధి పదంలో కూడా తీసుకెళ్తాం. తప్పకుండా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగుతాం. ప్రజల్లో మమేకం అవుతాం. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తాం. ప్రజా దర్బార్లు పెడతాం, రచ్చబండలు పెడతాం. అవన్నీ కూడా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటాం. అందుకే మేమందరం కూడా ఈరోజు గురజాల నియోజకవర్గ ప్రజల తరఫున నేను, దొంగ కృష్ణమూర్తి గారు, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత క్రైసిస్లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారో తేల్ల, ఎన్ని కార్పొరేషన్లు పెట్టి ఏ కార్పొరేషన్లో అప్పులు తెచ్చారో తేలలేదు. రాష్ట్రాన్ని ఒక ఊబిలో, అప్పుల ఊబిలోకి నెట్టినా కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్ 7,000 ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు. అందుకే మేము అందరం కూడా గురజాల నియోజకవర్గ ప్రజానీకం తరఫున ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.